ఈ వీడియోలో సమితులకు సంబంధించిన కొన్ని లెక్కలను చేద్దాము. ప్రశ్న: N of A union B equal to fifty one, N of A equal to twenty, N of B equal to forty four అయిన N of A intersection B విలువ ఎంత? ఇది మనకి ఇవ్వబడిన లెక్క. లెక్కలో మనకు సమితులలోని మూలకాల సంఖ్యను ఇచ్చారు. N of A union B equal to fifty one, N of A equal to twenty, N of B equal to forty four అని ఇచ్చారు. మనం కనుక్కోవాల్సింది ఏమిటి? N of A intersection B. N of A intersection బిను N of A union B విస్తరణను ఉపయోగించి కనుక్కోవచ్చు. మీకు తెలుసు కదా, N of A union B equal to N of A plus N of B minus N of A intersection B. ఇచ్చిన విలువలను ఈ సూత్రంలో ప్రతిక్షేపించినట్లయితే మనకు N of A intersection B value వస్తుంది. ఈ సూత్రంలో వాల్యూస్ను ప్రతిక్షేపిస్తున్నాను. Fifty one equal to twenty plus forty four minus N of A intersection B. ఆర్హెచ్ఎస్లో twenty plus forty four అంటే సిక్స్టీ ఫోర్ అవుతుంది. ఎన్ ఆఫ్ ఏ ఇంటర్సెక్షన్ బిను ఎల్హెచ్ఎస్లోనికి మరియు ఎల్హెచ్ఎస్లో ఉన్న ఫిఫ్టీ వన్ను ఆర్హెచ్ఎస్లోనికి తీసుకొస్తే N of A intersection B equal to sixty four minus fifty one అవుతుంది. సిక్స్టీ ఫోర్లో నుంచి ఫిఫ్టీ వన్ తీసేస్తే మనకు పదమూడు వస్తుంది. అంటే N of A intersection B equal to thirteen అవుతుంది. ఈ విలువలను సూత్రంలో ప్రతిక్షేపించి సరిచూసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక లెక్కను చేద్దాము. ప్రశ్న: ఒక తరగతిలోని ముప్పై మంది విద్యార్థులలో పది మంది టీ తాగుతారు కానీ కాఫీ తాగరు. పద్నాలుగు మంది టీ తాగుతారు అయినట్లయితే కాఫీ మాత్రమే తాగువారెందరు? ఇది మన ప్రశ్న. ఈ లెక్కను సాధించాలంటే ఇచ్చిన డేటాకు వెన్ చిత్రాన్ని గీయాల్సి ఉంటుంది. N of A union B equal to thirty అంటే తరగతిలోని విద్యార్థుల సంఖ్య. అలాగే టీ తాగేవారి సంఖ్య N of A equal to fourteen, coffee తాగేవారి సంఖ్య ఎన్ ఆఫ్ బిను మనం కనుక్కోవాలి. మరి టీ మరియు కాఫీ తాగేవారి సంఖ్య ఎంత? N of A intersection B equal to tea మరియు కాఫీ తాగేవారి సంఖ్య. ఇది ఎలా వస్తుంది? టీ తాగేవారి సంఖ్యలో నుంచి టీ మాత్రమే తాగేవారి సంఖ్య కనుక్కున్నట్లయితే మనకు వస్తుంది. అంటే టీ తాగేవారి సంఖ్య మైనస్ టీ తాగుతారు కానీ కాఫీ తాగరు. టీ తాగేవారి సంఖ్య ఫోర్టీన్, అలాగే టీ మాత్రమే తాగేవారి సంఖ్య టెన్, అంటే fourteen minus ten equal to four. Therefore N of A intersection B equal to four వస్తుంది. ఈ డేటాకు సంబంధించిన వెన్ చిత్రాన్ని గీస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఇది సమితి ఏ, అలాగే ఇది సమితి B. N of A equal to fourteen కదా, ఇక్కడ గుర్తిస్తున్నాను. అలాగే ఎన్ ఆఫ్ బి వాల్యూ మనకు తెలీదు, అదే మనం కనుక్కోవాల్సింది. మరి N of A intersection B value వచ్చింది కదా, అది ఫోర్. ఈ పార్ట్ మన సూత్రము N of A union B equal to N of A plus N of B minus N of A intersection B. N of A union B value thirty, N of A value fourteen, అలాగే ఎన్ ఆఫ్ బి వాల్యూ తెలీదు, N of A intersection B value four. వీటిని ప్రతిక్షేపిస్తున్నాను. Thirty equal to fourteen plus N of B minus four. మనకి ఎన్ ఆఫ్ బి వాల్యూ మాత్రమే కావాలి కాబట్టి స్థిర సంఖ్యలన్నింటినీ ఒకవైపు తెచ్చుకుంటున్నాను. Thirty minus ten equal to N of B. థర్టీలో నుంచి టెన్ తీసేస్తే ట్వంటీ కదా, therefore N of B equal to twenty. ఇది కాఫీ తాగేవారి సంఖ్య, కానీ మనల్ని అడిగింది కాఫీ మాత్రమే తాగేవారి సంఖ్య ఎంత అని. కాబట్టి ఎన్ ఆఫ్ బి నుండి N of A intersection B value తీసివేస్తే కనుక మనకు కాఫీ మాత్రమే తాగేవారి సంఖ్య వస్తుంది. కాబట్టి కాఫీ మాత్రమే తాగేవారి సంఖ్య equal to twenty minus four అంటే సిక్స్టీన్ వస్తుంది. కాఫీ మాత్రమే తాగేవారి సంఖ్య ఈక్వల్ టు సిక్స్టీన్ వస్తుంది. ఇగో ఈ పార్ట్ సిక్స్టీన్ అవుతుంది. అర్థమైంది కదా? వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.